తనకు ఆలయం వద్దని ఆరు బయటే కొలువు ఉంటానని శనిదేవుడే స్వయంగా చెప్పాడట. శని శింగనాపూర్ గురించి మనకు తెలిసిందే. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శనిదేవుని ఆలయం ఇక్కడ ఉంది. అయితే శని శింగనాపూర్ స్థల పురాణం గురించి చాలా మందికి తెలియదు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక గొర్రెల కాపరి పదునైన చువ్వతో ఒక చోట మట్టిని తవ్వుతుండగా అది ఒక రాతికి కొట్టుకొని ఆ రాయి నుండి రక్తం స్రవించడం ప్రారంభమైంది. దీంతో గొర్రెల కాపరి భయంతో ఊరిలోకి పరుగున వెళ్లి అందరికీ తెలియజేశాడు. వెంటనే పల్లె మొత్తం ఆ అద్భుతం చూసేందుకు సదరు ప్రదేశానికి వచ్చారు. కానీ ఎవ్వరికీ ఏమీ పాలుపోలేదు. ఆ రాత్రి ఆ గొర్రెల కాపరి స్వప్నంలో శనీశ్వర స్వామి ప్రత్యక్షమైనాడు. తాను శనీశ్వరుడినని, అద్వితీయముగా కనిపిస్తున్న ఆ నల్లరాయి తన స్వయంభు రూపమని తెలిపాడు. వెంటనే ఆ గొర్రెల కాపరి స్వామిని ప్రార్థించి తాను స్వామికి ఆలయం ఎక్కడ, ఎలా నిర్మించాలో తెలుపమని కోరాడట. దీనికి సమాధానంగా శనిదేవుడు ఆకాశం మొత్తం తనకు నీడ అని, తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బాహాటముగా ఉండుటకు ఇష్టపడతానని, కాబట్టి ఏ ఆలయ నిర్మాణము అక్కరలేదని చెప్పాడట. అలాగే తనకు ప్రతినిత్యం పూజ చేస్తూ శనివారాలలో తప్పకుండా తైలాభిషేకం చేయమని చెప్పాడట. తాను స్వయంభుగా వెలసిన ఆ పల్లెకు ఇక మీదట బందిపోటు దొంగల, దోపిడీదారుల, కన్నము వేసే దొంగల భయం ఎప్పటికీ ఉండజాలదని మాట ఇచ్చి అదృశ్యమయ్యాడట. అందుకే శని శింగనాపూర్ శనిదేవుడు ఆరు బయటే పూజలు అందుకుంటూ ఉంటాడు. ఈ ఊరిలో ఏ ఇంటికి తలుపులు ఉండవు. దుకాణాలకు, ఇళ్లకు, ఆలయాలకు, చివరికి ప్రభుత్వ కార్యాలయాలకు కూడా తలుపులు ఉండవు. ఇక్కడ దొంగతనం చేసిన వారు ఊరి పొలిమేర దాటేలోపు రక్తం కక్కుకుని మరణిస్తారట. అందుకే తలుపులు తెరిచి ఉన్న దొంగతనం చేసేందుకు ఎవరూ కూడా సాహసించరు.